మా ఛానల్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ సింబల్ ను క్లిక్ చేయండి.
నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో తిరుపతయ్య అనే దివ్యాంగ వృద్ధునికి నిత్యావసర సరుకులు పంపిణీ. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో నెలకి కొందరు నిరుపేదలకు మరియు దివ్యాంగులకు కుటుంబం జరగడానికి ఒక నెలకి సరిపడా సరుకులు పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఈ సరుకుల పంపిణీ చూసి హోప్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు కూడా ముందుకు వచ్చి నెలకి కొందరికి సరుకుల రూపంలో పంపిణీ ఇవ్వమని సమితి సభ్యులకు సరుకులను అందజేస్తూ వస్తున్నారు. ప్రతి నెలలాగానే ఈ నెల కూడా సరుకులు సమితి సభ్యులకు అందివ్వడం జరిగింది. ఈ సరుకులను నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వారు అర్హులైన నిరుపేద వారిని పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు సమితి సభ్యుల దగ్గరికి ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ పక్కన నివసిస్తున్న తిరుపతయ్య అనే దివ్యాంగ వృద్ధుడు మాకు సరుకులు అందివ్వమని కోరడం జరిగింది. తిరుపతయ్య ఇతను డెబ్బై సంవత్సరాల వృద్ధుడు. వయసు తగ్గిపోవడంతో కాళ్ళు చేతులు సరిగా పనిచేయక హాస్పిటల్కి మరియు మందులకి నెలకి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వచ్చే ఆరు వేలు పెన్షన్ ఎటు సరిపోదు. ఇల్లు గడవడానికి చాలా ఇబ్బందిగా ఉందని సమితి సభ్యులకు చెప్పడం జరిగింది. వెంటనే నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యులు ఈ రోజు తిరుపతయ్య గారిని మేమున్నామని ధైర్యం చెప్పి ఒక నెల సరిపడా నిత్యావసర సరుకులు అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ నరసింహారావు, రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు, బ్రహ్మారెడ్డి, రాధ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. ఈరోజు మనం పొదిలి బుగ్గశైలం వాటర్ ట్యాంక్ పక్కన ఉన్నాం. ఈరోజు మనం హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వాళ్ళు ప్రతి నెల నిరుపేదలకు ఇవ్వమన్నారు సరుకులు. ఈ సరుకులు ఈరోజు తిరుపతయ్య గారికి ఇవ్వడం జరుగుతుంది. తిరుపతయ్య గారు ఎక్కడుంటారు, తన పరిస్థితి ఏందో రెండు మాటలు మాట్లాడి తదుపరి ఈ సరుకులు ఇద్దాము. నమస్కారం సార్, నా పేరు నరసింహ.
నమస్కారం.
మీ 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 పేరు పేరు
నా పేరు తిరుపతయ్య.
మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ ఇక్కడే బుగ్గబాయి చెల్లెమ్మ వాటర్ దగ్గర.
ట్యాంక్ మీరు దివ్యాంగులు ఉన్నారు, సర్టిఫికేట్లో తొంభై శాతం ఉంది. మీకు రెండు కాళ్ళు బాల్ బాలేవు కదా, ఎప్పటి నుంచి బాలేవు?
అరవై రేయ్
నాకు పదిహేను పదిహేను ఏళ్ళ నుంచి బాగలేదు.
మీకు ఆరోగ్య సమస్య కూడా ఉందని చెప్పి చెప్పి చెప్పారు. ఆరోగ్య సమస్య ఏంటి?
ఆరోగ్య సమస్య, బాడీ మరి రక్తపోక్షణతో బాడీ సన్నగిలిపోయింది. నెత్తొచ్చు నెత్తొచ్చు
ఓకే, ప్రతి నెల మీకు ప్రతి నెల మీకు మందుల ఖర్చుకే పదిహేను వేలు అవుతుందని చెప్పి మీ మీ ఆవిడ చెప్తున్నది.
నడవలేకపోతున్నా.
మీకు వచ్చే ఆరు వేల పెన్షన్తో పాటు మిగతా డబ్బులు ఎక్కడ సమకూరుస్తున్నారు, ఎట్లా అయిందని?
చిన్న బంకు మీద
కొట్టు.
అవును,
సమకూరుతున్నాం. అక్కడ కూర్చోవటం, వేరే వాళ్ళ చేత సరుకులు తెప్పించుకోవటం, అట్లా చేసుకుంటా పోసిన ఖర్చు చేస్తున్నాం.
యా యా ఓకే ఓకే. అదే ఫ్రెండ్స్, ఇతనికి వచ్చే పెన్షనే ఇతనికి సరిపోవట్లేదు. ఇతనికి ఒక చిన్న టీ కొట్టు ఉంది. ఆ టీ కొట్టులో ఒకటే ఉంటాడు. ఒకరోజు టీ కొట్టులో ఉంటే నాలుగు రోజులు హెల్త్ బాగాలేక హాస్పిటల్లో ఉండే పరిస్థితి. కనుక అతనికి ఈరోజు మనం సరుకులు ఇవ్వడానికి మనం ఇక్కడికి వచ్చాము.